కార్యసిద్ధి కోసం సుందరకాండలోని శ్లోకాలు. ఇప్పుడు నాలుగవ శ్లోకం. ఇది చాలా గొప్పదండి. సాక్షాత్తు సీతామాత హనుమంతునితో అన్న శ్లోకం అన్నమాట ఇది. ఇది చాలా గొప్ప కార్యసాధనగా, చాలా గొప్ప అర్థం ఉన్న శ్లోకంగా కూడా మనకు పెద్దలు చెప్పారనమాట. ఆ శ్లోకం ముప్పై తొమ్మిదవ సర్గలోని నాలుగవ శ్లోకం అన్నమాట. ఆ శ్లోకం ఇప్పుడు మనందరి కోసం. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖ క్షయకరో భవ. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖ క్షయకరో భవ. ఓ హనుమా, రామకార్యానికై నువ్వు వచ్చావు. నన్ను రామచంద్రుణ్ణి కలపడానికి నీకంటే గొప్పవారెవ్వరూ లేరు. నువ్వే ఈ కార్యం చేయడానికి సరైన వాడివి. అందుకని రామచంద్రుణ్ణి ప్రోత్సహించి నన్ను తీసుకెళ్లేలాగా ప్రయత్నం చెయ్యి హనుమా అని సీతామాత హనుమంతునితో పలికిన శ్లోకం అన్నమాట ఇది. ఇది కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు పెద్దలు. మన శక్తి కొద్దీ ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. అయితే శుచి శుభ్రం తప్పనిసరి. అంతేకాదు ఏమి తినకుండా చేసుకోవాలి. మధ్యాహ్నం భోజనంలోపు చేసుకోవాలి రామాయణ పారాయణ ఎప్పుడైనా సరే. తర్వాత శ్లోకంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. జై శ్రీరామ్, జై హనుమాన్.